అండి. అప్పుడప్పుడు మనం అదర్ దాన్ పాలిటిక్స్ చాలా విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం. ఎందుకంటే నా ఛానల్ పేరే different issues with Priyadarshini. అయితేనండి, నేను ఎక్కడో ఏదో నాకు అమెజాన్లో నుంచి ఏదో వచ్చింది, ఏదో పార్సిల్ వచ్చింది, తీసుకున్నాను నేను. అది తీసుకుంటే వాడేదో డబ్బులు నేను చిల్లర నేను ఇవి ఇచ్చాను అంటే, నేను డెలివరీ అయిన తర్వాతే నాకు ఆ వస్తువు వచ్చిన తర్వాతే డబ్బులు ఇస్తాను అనమాట. ఆన్లైన్ నేను ఎప్పుడు కట్టనండి. అయితే ఆ పేమెంట్లు నేను చెయ్యను అనమాట. ఎవరు ఏంటో అనేది నాకు ఎక్కువ, నాకు ఈ ఆన్లైన్ మీద వీటి మీద పేమెంట్ల మీద నాకు పెద్దగా అవగాహన లేదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను నేను మామూలుగాను నేను ఇట్లాగే ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. వచ్చిన తర్వాత ఇస్తూ ఉంటాను అనమాట. అయితే వాడు నాకేదో చేంజ్ ఇచ్చాడు, ఏదో పాత నోటు చాలా ఇచ్చాడు. నేను ఇచ్చిన నేనన్నీ కూడా కొత్త నోట్లే ఇస్తూ ఉంటాయి నా దగ్గర. పాత నోటు అసలు దగ్గర నేను అసలు కరెన్సీ పెట్టిన చోట పెట్టే చోట అసలు పాత నోటు రానివ్వను అనమాట. అయితే నేను ఇచ్చాను, ఏదో ఆ అమౌంట్ ఇచ్చాను కరెన్సీ నోట్స్. వాడేమో పాత డొక్కు తుక్కు తుక్కు అయిపోయి మొత్తం సర్వనాశనం అయిపోయిన ఒక నోటు ఇచ్చాడనమాట. ఇదేంటయ్యా ఇట్లా ఇచ్చావేంటి, ఇది బాగాలేదు, నాకు ఇంకోటి అంటే, కాదమ్మగారు మీలాంటి వాళ్ళు ఎవరో ఇచ్చారంటేను. అప్పుడు నేను అన్నాను అనమాట, మీరు కొంచెం కూడా బుద్ధి జ్ఞానం మనుషులకి ఉండదు, డబ్బుల్ని ఎలా దాచిపెట్టుకోవాలి, ఎంత చక్కగా జాగ్రత్తగా చేయాలి, డబ్బులకి కనుక గౌరవం ఇస్తే అది మనకి గౌరవం ఇస్తుంది. అసలు ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు పాడేస్తూ ఉంటారు, ఆ డబ్బుని చండాలంగా చిత్తు కాగితంలాగా వాడుతూ ఉంటారు. చక్కగా నలగకుండా చక్కగా ఇదిగో నేను ఇచ్చాను ఇచ్చా ఎట్లా ఉండాలంటే అట్లా నలగకుండా ఉండాలి, చక్కగా ఉండాలి అది. కాబట్టి ఏంటంటే అట్లా ఉండాలి. జాగ్రత్త పెట్టుకోవటం, జేబులో కూడా ఇట్లా మడిచి మడిచి 5 మడతలు 10 మడతలు వేసి పెట్టుకుంటారు. లేకపోతే నల్లగా మసిగు బొగ్గుల్లాగా చేస్తారు, లేకపోతే డస్ట్ అంతా పెట్టేస్తారు. అసలు ఎంతో కాలం ఒక 50 సంవత్సరాల నాటి ఒక నోటులాగా చేస్తారు. 20 రూపాయల నోటు కావచ్చు, 50 రూపాయలు, అంత అసహ్యంగా అంత ఎందుకుంటుందంట. అట్లాగే ఏదండి మార్కెట్లో అటు ఇటు అందరి చేతులు మారుతుంది కదా అంటే మనకి మన ఇండియన్స్కి అవగాహన లేదు. చండాలపు అలవాట్లు అనమాట, మనకి సిగ్గులేని అలవాట్లు అనమాట. అసలు ఆ డబ్బుని ఎలాగ చక్కగా జాగ్రత్తగా చక్కగా చేయాలి, చక్కగా పెద్ద పర్సు పెట్టుకోవాలి. ఆ పర్సు నలగటం ఎందుకు అసలు, నోటు అన్ని అన్ని మడతలు పెట్టడం ఎందుకు? పెద్ద పర్సు పెట్టుకుంటే ఆ పర్సు చక్కగా మగవాళ్ళు పర్సులు పెట్టుకుంటారు కదా, చక్కగా ఇట్లాగ ఫోల్డ్ చేసే పర్సు ఉంటుంది కదా, ఇట్లాగ నోటు లాగా ఒక రెక్టాంగ్యులర్గా ఉంటుంది ఆ పర్సు, దానిలో పెట్టేసుకుంటారు. చక్కగా పెట్టుకుంటే అది ఏమి పాడవదు. చక్కగా మామూలుగా ఇట్లా పర్సుని ఇట్లా ఫోల్డ్ చేసినా నోటు ఫోల్డ్ అవ్వదు. అయితే చక్కగా ఒక డబ్బు అనే దానికి ఒక చక్కగా ప్రేమగా పెట్టుకోవాలి, చక్కగా ఉండాలి. అది గలీజు గలీజుగా మనం ఆ చండాల గబ్బు లేచిపోయే ఆ నోటును తీసుకొచ్చి మన నోట్లు పెట్టే ఆ ప్లేస్లో పెడితే అది అంతా కంపు కొట్టిపోతుంది. ఒకవేళ ఆ డ్రాయర్లో కనుక, ఆ డ్రాయర్ సొరుగులో కనుక పెడితే ఆ డ్రాయర్ సొరుగంతా గబ్బు లేచిపోతుంది అనమాట. నేను అన్నాను, అతనితో ఇదేంటయ్యా ఇంత చండాలపు నోటు, అసలు ఇట్లా నోట్లను మీరు ఎందుకు ఇట్లా పాడు చేసుకుంటారు, ఎందుకు ఇట్లా నాశనం చేసుకుంటారంటే, కాదమ్మ గారు మీలాంటి వాళ్ళే, నాలాంటి వాళ్ళు ఇచ్చినా తీసుకోకయ్యా, ఇప్పుడు నేనున్నాను, నేను మంచి నోటు ఇచ్చాను కదా, నేను తీసుకోను. కూరగాయల వాడి దగ్గర కూడా అట్లాగే నేను గొడవ పెట్టుకుంటానండి, అందరితో గొడవ పెట్టుకుంటాను, ఏమనుకోకండి. అయితే ఏదో నా లెక్కకు ఒక తిక్క ఉన్నది అన్నట్టు నాకు గొడవ గొడవ ఒక తిక్క ఉందంటా నేను. అయితేనండి సరే, నేను ఒక సింపుల్ ప్రశ్న అడుగుతాను, నువ్వు నాకు సమాధానం చెప్పు. మీరందరూ కూడాను బాగా భగవంతుడిని డబ్బుని లక్ష్మీదేవిగా కొలుస్తారు కదా. అవునండి, లక్ష్మీదేవిగా. మరి ఆ లక్ష్మీదేవిని ఎలా, లక్ష్మీదేవి అంటే నోటు అనేది లక్ష్మీదేవే కదా అని. అవునండి అన్నాడు. మరి లక్ష్మీదేవిని చక్కగా జాగ్రత్త పెట్టాలి కదా, దాని మీద దుమ్ము పోసి, పెంటేసి, పేడేసి, దరిద్రం అంతా వేసి, అదేసి, ఆ బురదేసి, ఎందుకంత చండాల ఎంత గబ్బు కొడుతున్నదో చూడిది, అసలు మీకు ఏమన్నా బుద్ధి జ్ఞానాలు ఉన్నాయా అని. సరే వాడికి అయిపోయింది పాపం, ఏదో చిన్నవాడు, వాడి బందవాడేదో డెలివరీ బాయ్, వాడి మీద ఎందుకు ఏదో పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం నేను ఎందుకు వేయాలని ఊరుకున్నా. కానీ ఏంటంటే మనలో మనకందరికీ కూడా ఉన్న జబ్బు మాయరోగం ఏంటంటే 85% పీపుల్కి కరెన్సీ నోట్లు చండాలంగా చండాలంగా మెయింటైన్ చేస్తారన్నమాట. అవి అట్లాంటివే తీసుకుంటారు, అట్లాంటివి ఇస్తారు. అసలు ఎక్కడికైనా మార్కెట్లలో ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ తిరిగి తిరిగి వస్తాయి. కానీ ఆ మార్కెట్లో వాళ్ళు కూడాను ఒళ్ళు బలుపు అనమాట. డబ్బులు ఎలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎట్లా జాగ్రత్తగా పెట్టుకోవాలి, దానికి ఏ వస్తువుకైనా మనం కనుక మర్యాద ఇవ్వకపోతే ఆ మర్యాద అది మనం మర్యాద ఇవ్వని రోజున అది మన నుంచి వెళ్ళిపోతుంది అనేది నా ప్రిన్సిపల్, నేను నమ్మే విషయం అన్నమాట. కాబట్టి వీళ్ళందరూ అంతా కూడాను ఫాల్స్ అనమాట. దేవుడు దేవుడు అంటారు డబ్బుల్ని, ఆ డబ్బులు వస్తాయి కనుక పెంటల్లో పడేసి, పెంటల్లో బురదల్లో పేడల్లో పడేసి ఇట్లా ఇట్లా ఏదో మనం కనుక కూరని కనుక అట్లా అట్లా కదిలిస్తాం, అట్లా కాడుతూ అట్లాగా పెంటల్లో బురదల్లో పొర్లించి పడేసేసి అసలు దానికంటూ ఒక విలువ లేనట్టుగా చేస్తారనమాట. కాబట్టి ఒక విషయాన్ని చెప్పి నేను ముగించేసేస్తాను. పార్సీ వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళందరూ కూడా ఇంత రిచ్గా ఉండటానికి, ఇంత చక్కగా ఉండటానికి ఏంటంటే కారణం వాళ్ళండి డబ్బు చక్కగా కరెన్సీ నోట్లని అసలు నలగనివ్వరండి, చక్కగా పెట్టుకుంటారండి, చాలా ముచ్చటగా పెట్టుకుంటారండి. తర్వాత వాళ్ళు మనం బై మిస్టేక్ మనం పాత నోటు ఇస్తే వాడు తీసుకోడు. పార్సీ వాళ్ళు ఎవరైనా సరే మీరు గమనించండి, మీరు ఎప్పుడైనా మీకు ఎవరన్నా పార్సీ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి, లేకపోతే ఎవరైనా ఎవరితోన్నా మీరు డీల్ చేస్తుంటే డబ్బులు వ్యవహారాల్లో చూడండి. అంటే ఆన్లైన్ డీలింగ్ కాదు, మామూలుగా డబ్బులు ఇచ్చి పుచ్చుకోవటాలు అని అట్లా అదేదైనా ఉంటే. ఎందుకంటే పార్సీ వాళ్ళు అంత బాగా అంతగా, అందుకని పార్సీ వాళ్ళందరూ కూడానండి చాలా తెలివిగల వాళ్ళు, తెలివికి తగ్గట్టుగా వాళ్ళు చక్కగా చదువుకుంటారు, చక్కగా నేర్చుకుంటారు, ముందు మొత్తంగా ముందు భాష నేర్చుకుంటారు, ఇంగ్లీష్ నేర్చుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ట్రేడింగ్ చేసుకోవచ్చు, హాయిగా వ్యాపారం చేయొచ్చు అని. కాబట్టి ఏంటంటే డబ్బులకి మనము కరెన్సీ నోట్లకి ఇచ్చే లీస్ట్ ఇంపార్టెన్స్, లీస్ట్ ప్రాముఖ్యత, ఎవ్వరు ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వరండి, ఎవ్వరు కూడాను అంత నీచంగా చూడరు డబ్బుల్ని. నేను ఎన్నో దేశాలు చూశాను, నేను 7-8 కంట్రీలు చూశాను నేను. అయితే ఎక్కడ కూడాను వాళ్ళు మనలాగా రఫ్ హ్యాండిలింగ్ చేయరండి. కాబట్టి బుద్ధి జ్ఞానాలు మనకి ఎటూ లేవు. కానీ ఫ్రెండ్స్, చక్కగా మీ దగ్గర ఉన్న నోట్లని చక్కగా జాగ్రత్తగా చక్కగా నీట్గా పెట్టుకోండి. అదే ఆ డబ్బు మీ చేతిలో ఉన్న డబ్బే చెప్తుంది మీ కల్చరు, మీ సంప్రదాయం, మీ సంస్కారం ఎంత అనేది. సో అందుకని చక్కగా ఇది ఒకటి మనం చాలామంది దీన్ని పట్టించుకోరు ఈ విషయాన్ని. ఆ డబ్బే కదా, ఏముందిలే డబ్బే కదా, ఏంది అందరూ తీసుకుంటున్నారు కదా, మనం ఇస్తున్నాం కదా, దాని ఏంది మనం ఎందుకు ఇవ్వాలి, అసలు ఆ చెత్త నోటు మనం ఎందుకు తీసుకోవాలంటా నేను. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించండి, ఈ విషయం గురించి ఆలోచించండి. మీకు ఏదైనా నచ్చితే కనుక కామెంట్స్లో చెప్పండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.